డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
Hello all, welcome to Suman T V. This is Jahnavi. మరి జనవరి నెలలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది డీటెయిల్ ఇన్ఫర్మేషన్ టారో ప్రిడిక్షన్ ద్వారా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం అంతా ఉన్నారు మన వనజ రామిశెట్టి యొక్క మాట్లాడేద్దాం. నమస్తే వనజక్క. వనజక్క, మరి వృశ్చిక రాశి వారికి జనవరి మంత్ మొత్తం ఎలా ఉండబోతోంది డీటెయిల్డ్ ప్రిడిక్షన్ చేసేయండి. వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో కూడా చెప్పేసి.
తప్పకుండా మొదలు పెట్టే ముందు వృశ్చిక రాశి వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఓకే, సో ఫస్ట్ నేను మీ ఎనర్జీ ఎట్లా ఉందో ఈ మంత్ చూసి దాని తర్వాత ఓకే ఆల్రెడీ ఒక కార్డ్ వచ్చేసింది మీకు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఈ మంత్ అవసరం మీకు. అది ఫస్ట్ మీ ఎనర్జీ అనమాట. ఆరోగ్యం అంటే మామూలుగా అన్నీ వస్తాయి, అంటే జ్వరాలు రావడం, జలుబులు చేయడం ఇవన్నీ కాదు. మానసికంగా, ఫిజికల్గా, మెంటల్గా, ఓవరాల్గా మీరు బాగుండాలి అన్న ఒక దాని మీద మీరు వెళ్తూ ఉండాలన్నమాట. సో ప్రతి స్టెప్లో కరెక్షన్స్ తీసుకుంటూ ఉండాలి. ఓకే, దాని తర్వాత మిగతా ప్రెడిక్షన్స్ చూద్దాం. వీళ్ళకి ఓకే, వృశ్చిక రాశి వాళ్ళకి కెరీర్ పరంగా బ్యూటిఫుల్ మంత్ మీకు ఇది. ఓకే, గుడ్ న్యూస్ మీకు.
గుడ్ న్యూస్ అన్నమాట. బ్యూటిఫుల్.
ఫైనాన్షియల్గా కూడా స్టెబిలిటీ బాగుంటుంది మీకు, అంటే స్టేబుల్గా ఉంటుంది అనమాట మీ ఫైనాన్సెస్ అవన్నీ. అండ్ యాక్చువల్గా మీకు ధనయోగం చూపిస్తుంది ఈ మంత్లో యాజ్ పర్ కార్డ్స్.
అబ్బో
ఓకే, కానీ ఎంత ధనయోగము ఉన్నా హెల్త్ పట్ల కాస్త కేర్ఫుల్గా ఉండాలి. ఓకే, అది అది ఉందన్నమాట. ఒక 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 పక్క మనకి ధనయోగం అంటే మీ ఇన్వెస్ట్మెంట్స్ కానీ షేర్స్ నుంచి కానీ మీకు మల్టిప్లై అయ్యే ఛాన్సెస్ అవి ఉన్నాయి. మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలి అనుకుంటే దాని మీద మంచి ప్రాఫిట్స్ కానీ, మీ బిజినెస్లో మంచి ప్రాఫిట్స్ డీల్స్ అవన్నీ ఉన్నాయి. అవన్నీ ఉన్నా ధనయోగము కనిపిస్తున్నా మీరు చేయాల్సిన main focus is on your health, especially related to throat and eyes అనమాట. కళ్ళు, గొంతుకి సంబంధించినవి ఏమైనా వచ్చినా, జ్వరాలు అలాంటివి వచ్చినా ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళడము, దానికి కావాల్సిన జాగ్రత్తలు తీసుకోవడము వెరీ వెల్ సజెస్టెడ్. రిలేషన్షిప్స్ పరంగా చూసుకుంటే చాలా బాగుంది అనమాట. మీకు మంచి సపోర్ట్, మీ ఇంట్లో వాళ్ళ సపోర్టు అవన్నీ బాగుండబోతున్నాయి ఈ మంత్లో. మీరు ఏం చెప్పినా మీకు సపోర్టింగ్గానే ఉంటుంది, మీ ఎంటైర్ ఫ్యామిలీ మీకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. అలాగే యా ఇన్వెస్ట్మెంట్స్లో కూడా, అంటే మీరు ఇంతకుముందు ఎప్పుడైనా పాతగా ఇన్వెస్ట్మెంట్స్ చేసినా ఇప్పుడు ఇప్పుడు చూస్తూ ఉంటే ఈ year I mean almost twenty twenty ఫోర్లో దాని రిజల్ట్స్ బాగుండబోతున్నాయి మీకు. అయితే మీ దగ్గర ఉన్న ఒక చిన్నది ఏంటంటే చాలా వాటికి డిలే చేసేస్తూ ఉంటారనమాట. అంటే పనిని ఇమీడియట్గా చేయడానికి ఇష్టపడరు కాబట్టి అదొక్కటే కరెక్షన్ అనమాట. అంటే ఇప్పుడు ఏదైనా పని అనుకుంటే వెంటనే చేయడానికి అది ట్రై చేస్తే మీకు దాని నుంచి రావాల్సిన డబల్ బెనిఫిట్ మీకు వస్తుంది. కాబట్టి ఆ లేజీగా ఉండడం, కాస్త బద్దకించడం ఆపేసి అది ఏ విషయంలోనూ అయిపోవచ్చు. అంటే మీ మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ సరి చేసుకోవడము, లేకపోతే ఏదైనా ఒక చిన్న ఇండికేషన్ ఏంటంటే ఏదైనా చిన్న లాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. మీకు వాల్యుబుల్స్ అలాంటివి లాస్ అయ్యే అవకాశాలు కాస్త కనపడుతున్నాయి. కాబట్టి హెల్త్ ఒకటే చూసుకోవాలి. సో హెల్త్ చూసుకోవాలి అంటే మీరు ఈ నెల అంతా బజరంగ్ బాణ్ స్తోత్రం అని ఒకటి ఉంటుంది, మీరు యూట్యూబ్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు అది ఇంటర్నెట్లో. అది ప్రతిరోజు మీరు క్రమం తప్పకుండా, అంటే జనవరి ఒకటే కాదు ఇయర్ మొత్తం చదవగలిగితే మీకు దానివల్ల ఎంత బాగుంటుందంటే మీ హెల్త్ పరంగా కానీ కెరీర్ పరంగా అన్ని రకాలుగా మీకు అది ప్రొటెక్షన్ అనమాట. ఓకే, అది రామ శ్రీరామ రక్ష అనొచ్చు మనము. ఫైవ్ టెన్ సిక్స్టీన్ ఇవి మీ favourable dates for the month of January అనమాట. సో ఈ డేట్స్లో మీరు ఏదైనా ఇంపార్టెంట్ టాస్క్ కంప్లీట్ చేయగలిగితే చక్కగా చేసుకోవచ్చు. ఎక్కువగా మీరు ఎటైనా బయటికి వెళ్ళినప్పుడు పర్పుల్ కలర్ వంకాయ రంగుని యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఇవన్నీ వాడితే కనుక నేను చెప్పిన చిన్న చిన్న రెమెడీస్ అవన్నీ చేసి ఇవన్నీ వాడితే కనుక బాగుంటుంది. అలాగే మీరు వీలైతే ఎవరికైనా ఒక అనాథ ఆశ్రమంలో ఏదైనా దానం చేయడానికి వెళ్ళండి. ఓకే, అంటే ఇక్కడ ఏమీ లేదు, బట్ స్టిల్ మీ హెల్త్ పరంగా ఇంప్రూవ్మెంట్ ఉండాలి అనుకుంటే కనుక మీరు ఏదైనా ఒక ఆర్ఫనేజ్లో ఎవరికైనా భోజనంకి సంబంధించి ఏదైనా దానం చేస్తే సరిపోతుంది. అంటే మనం మామూలుగా బ్రాహ్మణులకి వాళ్ళకి డొనేషన్ అదే మన దానాలు అవి ఇస్తూ ఉంటాం, అంతకంటే బెటర్ ఏదైనా యూస్ఫుల్ అయ్యే ప్లేస్లో వెళ్ళిస్తే సరిపోతుంది అనమాట.
ఓకే, సో ఓవరాల్గా చాలా బాగుంది. బట్ చిన్న చిన్న రెమెడీస్ తీసుకుని చాలా, అది కూడా రామరక్ష లాంటి మంత్రాన్ని ఇచ్చేసారు కాబట్టి ఇంకా ఇంకా బాగుంది.
యా, అవును అవును, ఎస్
అక్క మరి ప్రతిరోజు కూడా రెగ్యులర్ ఇదిలో పూజ కూడా చేయాలంటారా? దీంతో పాటు మీరు బజరంగ్ బాన్ చెప్పారు కదా, సో ప్రతిరోజు పూజలో అది చేయాలా, నార్మల్గా చేస్తే సరిపోతుంది?
బాగుంది. అంటే మనం ఏంటంటే మన మన సాంప్రదాయం ప్రకారం ప్రతిరోజు పూజ, నిత్య పూజ ఉంటుంది కదా, ప్రతిరోజు అన్ని ఇళ్లల్లో పూజ ఉంటుంది. సో ఎలా ఉంటుంది అంటే మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా దీపారాధన చేసి పూజ కంప్లీట్ చేసేసినా పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అట్లీస్ట్ ఆ దేవుడి గదిలోకి వెళ్ళి ఆ దీపం ఉండగానే వెళ్ళి ఈ స్తోత్రాలు అవి చదవడము, సూర్యారాధన ఇవన్నీ చేసుకుంటూ ఉంటే మనకు కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ బాగుంటుంది కదా. సో అందుకని ఏంటంటే ఆ స్పిరిచువల్ కనెక్ట్ ఎప్పుడైనా మంచిది మన ఇంట్లో ఉన్న పిల్లలకు కానీ ఎవరికైనా. మనం మెల్లిమెల్లిగా వాళ్ళకి ఇవన్నీ నేర్పించడం, అతి చాదస్తం అవి కాకుండా బట్ జనరల్గా ఏవైతే చేస్తుందో ఏవైతే చేయాలో అవి వాళ్ళకి నేర్పించడం. ఇప్పుడు చూడు హనుమాన్ చాలీసా కానీ రామాయణం కానీ మహాభారతం ఇవన్నీ పిల్లలకి నేర్పించడం చాలా ఇంపార్టెంట్ అనమాట. అదే ఆ స్టోరీ తెలుసుకోవాలి అని కాకుండా బట్ అందులో ఉన్న మారల్ వాల్యూస్ వాళ్ళు తెలుసుకుంటారు కాబట్టి. అండ్ హనుమాన్ చాలీసా అయితే ఒకప్పుడు కంపల్సరీ ఉండదు అనమాట, అందరి ఇళ్లలో పిల్లలందరికీ రావాల్సిందే హనుమాన్ చాలీసా. ఈ మధ్య పిల్లలకి కాస్త కొంతమందికి ఎవరో బాగా చెప్తే అవన్నీ మనకి యూట్యూబ్లో వైరల్ అయిపోతూ ఉంటాయి. సో అవన్నీ కాకుండా పిల్లలకి ఇవన్నీ చిన్న చిన్న స్తోత్రాలు అవన్నీ నేర్పిస్తూ ఉంటే
మరి చదవడం రాని వారు మరి ఎలా నేర్చుకోవాలి?
అట్లీస్ట్ చదవడం రాని వాళ్ళు ఏంటంటే చాలా మందికి ఇప్పుడు ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు లేదు, హిందీ లేదు, సో ఇవి ఐదర్ ఆఫ్ these లాంగ్వేజెస్లో ఉంటాయి, అన్ని లాంగ్వేజెస్లో ఉంటాయి. అలా రాని వాళ్ళు మీకు ఏ లాంగ్వేజ్లో కంఫర్ట్గా ఉంటే ఆ లాంగ్వేజ్లో డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా ఆ డౌన్లోడ్ చేసుకున్నాక కూడా తప్పులు పోతున్నాయంటే కనుక అట్లీస్ట్ వినడం స్టార్ట్ చేయండి. వింటే వింటూ మీరు చదివితే కనుక మీకు ప్రాక్టీస్ అయిపోతూ ఉంటుంది.
అండ్ మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసారు అక్క. అండ్ వృశ్చిక రాశి వారికి మంత్ మొత్తం ఎలా ఉండబోతుంది మంచి రెమెడీస్ కూడా అందించారు. Thank you so much వనజక్క, నమస్తే. ఎస్, చూసారు కదండి, మరి ఇది వృశ్చిక రాశి వారికి జనవరి మంత్ మొత్తం ఎలా ఉండబోతోంది డీటెయిల్డ్ టారో ప్రిడిక్షన్. సో మరో బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. దానికన్నా ముందు ఇంకొక విషయం, మీ అందరికీ ఒక శుభవార్త. చండీ యాగం చేయాలని చాలా మంది సంకల్పిస్తూ ఉంటారు, కానీ అది చాలా ఖర్చుతో కూడుకున్న పని. కానీ అతి తక్కువ ఖర్చులో ఊరూరా శతచండీ యాగాలు చేయ సంకల్పించారు పూజారీస్ డాట్ కామ్ వారు, exclusive media partner Suman T V. మరి ఈ ప్రత్యేకమైన శతచండీ మహాయాగంలో మీరు కూడా పాల్గొనాలి అంటే జనవరి ఇరవై ఐదో తారీఖు బాపట్ల జిల్లా రేపల్లెలో ఈ యాగం చేయ తలపెట్టారు. మరి దానికి సంబంధించి డీటెయిల్స్ కావాలన్నా ఈ చండీ మహాయాగంలో మీరు కూడా పాల్గొని మీకున్నటువంటి సమస్యలను పరిష్కరించుకోవాలని అనుకున్న డీటెయిల్స్ కోసం క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. మరి అదేవిధంగా పర్సనల్గా టారో ప్రిడిక్షన్ కావాలి, వనజకి అపాయింట్మెంట్ కావాలన్నా క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయొచ్చు. నమస్తే.